హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ ఇంటికి రాగానే విహారీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి అయితే విహారీ కోసం కాఫీ పెట్టుకొని అక్షింతలు చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అది చూసిన సహస్ర అయితే, ఏయ్ ఆగు, ఎవరికి కాఫీ అని చెప్పేసి అడుగుతుంది. విహారీ గారికండి అని చెప్పేసి అలా లక్ష్మి చెప్పగానే, నీకెన్నిసార్లు చెప్పాను మా బావకు కావాల్సిన పనులన్నీ నేనే చేస్తాను, నువ్వు చేయొద్దు అని చెప్పాను కదా, ఆ కాఫీ ఇటివ్వు అని చెప్పేసి ఇక సహస్ర అయితే లక్ష్మి చేతిలోంచి ఆ కాఫీ తీసుకెళ్ళి విహారీ దగ్గరికి వెళ్ళి బావా కాఫీ అని చెప్పేసి విహారికి ఇస్తూ ఉంటుంది. ఇక విహారీ అయితే, ఏంటి సహస్ర నువ్వు తీసుకొచ్చావు, పని వాళ్ళు తీసుకొస్తారు కదా అని చెప్పేసి విహారీ అడుగుతూ ఉంటే, ఏం పర్లేదు బావా, నేను తీసుకొచ్చింది కూడా నీకే కదా అని చెప్పేసి సహస్ర ఇస్తుంది. ఇక అప్పుడే సహస్రకి ఫోన్ రావడంతో, బావా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది, మమ్మీకి ఫోన్ ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి ఇక సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి అయితే సహస్ర వెళ్ళిపోవడం చూసి విహారీ దగ్గరికి వచ్చి, విహారీ గారు మీరు అక్షింతలేసి ఆశీర్వదిస్తే ఈ రోజుకి నా పూజ పూర్తి అవుతుంది అని చెప్పేసి కనక మహాలక్ష్మి చెప్పగానే ఇక విహారీ అయితే, నీకెన్నిసార్లు చెప్పాను కనక మహాలక్ష్మి, ఇలా ఉపవాసం ఉండి పూజలు చేస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాలి కనక మహాలక్ష్మి అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి అయితే, విహారీ గారు ప్లీజ్ అండి, ఇంకొన్ని రోజులైతే ఈ పూజ పూర్తి అవుతుంది, అప్పటి వరకు మీరు చెప్పేది నేను విననండి, ప్లీజ్ ఇప్పుడు మీరు నన్ను ఈ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే నా పూజ పూర్తవుతుంది అని చెప్పేసి అనగానే ఇక విహారీ అయితే సరే అని చెప్పేసి అక్షింతలు చేతిలోకి తీసుకుంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటే తనకు కళ్ళు తిరిగి కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకొని కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకొక వైపు సహస్ర వాళ్ళ అమ్మకి ఫోన్ ఇచ్చేసి పైకి వస్తూ ఉంటుంది. ఇక సహస్రను చూసిన కనక మహాలక్ష్మి అయితే పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. అక్షింతలు మాత్రం విహారీ చేతిలోనే ఉండిపోతాయి. విహారీ చేతిలో ఉన్న కాఫీ కప్పు కింద పడి పగిలిపోతుంది. ఇక అది చూసి సహస్ర అయితే, బావా ఏంటిది, కాఫీ కప్పు ఎలా పగిలిపోయింది బావా అని చెప్పేసి సహస్ర అడుగుతూ ఉంటే సహస్ర అది ఏదో చేయి జారి కింద పడిపోయింది అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఇది, మరీ అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా బావా, ఉండు నేను క్లీన్ చేస్తాను అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే సహస్ర నువ్వెందుకు, పని వాళ్ళు చేస్తారులే అని చెప్పేసి విహారీ అంటాడు. వాళ్ళు వచ్చి చేసేలోపు ఈ ముక్కలు నీ కాళ్ళకు గుచ్చుకొని బ్లడ్ వస్తే అప్పుడు కూడా బాధపడేది నేనే కదా బావా, ఏం పర్లేదులే నేను క్లీన్ చేస్తాను అని చెప్పేసి ఇక సహస్ర అయితే ఆ కాఫీ కప్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ తన చేతిలో ఉన్న అక్షింతల్ని చూస్తూ, సహస్ర ఎక్కడ చూస్తుందో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక సహస్ర అయితే, బావా నువ్వు అటు దూరంగా వెళ్ళి నిల్చో, నేను ఇవన్నీ క్లీన్ చేస్తాను అని చెప్పేసి సహస్ర క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు కనక మహాలక్ష్మి సహస్ర పైకి రాగానే ఇక తను చూడకుండా కిందికి వచ్చేసి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి నువ్వే ఎలాగైనా సరే విహారీ గారి చేతిలో నుంచి అక్షింతలు నా తల మీద పడేలా చెయ్యి స్వామి, నువ్వే ఆయన నన్ను ఆశీర్వదించేలా చెయ్యి అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక విహారీ అయితే సహస్ర పక్కకు వెళ్ళి నిలబడమనగానే ఇక పక్కకు వచ్చేసి కింద కనక మహాలక్ష్మి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండడం చూసి కనక మహాలక్ష్మి ఇక్కడే ఉంది అని చెప్పేసి తన తల మీద అక్షింతలు వేస్తూ ఉంటాడు. ఇక అది చూసి కనక మహాలక్ష్మి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో రాజీ టీ తీసుకొచ్చి ఆదికేశవ్కి ఇస్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ నానమ్మ అయితే ఏంటే ఈ టైంలో టీ పెట్టావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పెదనాన్న చీరలు నేస్తున్నాడు కదా నానమ్మ, అందుకే మధ్య మధ్యలో కాఫీయో టీయో తాగాలి కదా, అందుకనే పెట్టాను, నీకు కూడా పెట్టానులే, నువ్వు కూడా తీసుకో అని చెప్పేసి రాజీ ఇద్దరికీ కూడా టీ ఇస్తుంది. తర్వాతేమో వాళ్ళ నానమ్మ ఆదికేశవ నువ్వు నేసిన చీరలు చూశానురా, చాలా బాగా వస్తున్నాయి అని చెప్పేసి అనగానే, అవును పెద్దమ్మ, ఇవి హైదరాబాద్ నుంచి పెళ్ళికి ఆర్డర్ చేశారు కదా, వాళ్ళ కోసమే నేస్తున్నాను, వాళ్ళు ఎంతో నమ్మకంగా ఈ చీరలు నాకు నేయమని చెప్పి ఇచ్చారు, నేను ఎంత బాగా నేసిస్తే అంత బాగా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో కనక మహాలక్ష్మికి అల్లుడి గారికి ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ఆదికేశవ అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ పెద్దమ్మ అయితే ఏంట్రా ఎప్పుడు కూతురు అల్లుడి గురించేనా, నీకేం కావాలో ఆలోచించవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజీ అయితే నానమ్మ ప్రపంచంలో ఏ మనిషి అయినా తన గురించి తాను ఆలోచించుకుంటాడు, కానీ పెదనాన్న మాత్రం ఎప్పుడు కనక మహాలక్ష్మి గురించే ఆలోచిస్తాడు అని చెప్పేసి రాజీ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ ఆదికేశవ్కి ఫోన్ చేస్తుంది. హలో ఆదికేశవ్ గారా అండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే చెప్పండమ్మా ఎవరు అని చెప్పేసి ఆదికేశవ అంటూ ఉంటాడు. నేనండి హైదరాబాద్ నుంచి వసుధని మాట్లాడుతున్నాను, పెళ్లి చీరలు నెయ్యమని చెప్పాను కదా, ఎంతవరకు వచ్చాయో తెలుసుకుందామని ఒకసారి ఫోన్ చేశాను అని చెప్పేసి వసుధ అనగానే ఇక ఆదికేశవ అయితే మీరా అమ్మ, చీరలు నేస్తున్నానమ్మా, అనుకున్నట్టుగానే చాలా బాగా వస్తున్నాయి, త్వరలోనే పని పూర్తి చేసి మీకు అందజేస్తాను అని చెప్పేసి ఆదికేశవ అంటూ ఉంటాడు. ఇక వసుధ అయితే మేము కూడా పెళ్లి పనులు మొదలు పెట్టామండి, అందుకే మీరు త్వరగా పూర్తి చేసి తీసుకొస్తే బాగుంటుంది అని మీకు ఒకసారి ఫోన్ చేశాను, ఇక్కడ వాళ్ళందరికీ కూడా మేము మీ గురించే చెప్తున్నాము అని చెప్పేసి వసుధ చెప్పగానే చాలా సంతోషమమ్మ, త్వరగానే చీరలు పూర్తి చేసి తీసుకొస్తాను అని చెప్పేసి ఆదికేశవ అంటాడు. తర్వాత ఏమో ఇక చూసావా పెద్దమ్మ, అక్కడ కూడా వాళ్ళు నా గురించి చెప్తున్నారంట. ఇలాంటి మంచి వాళ్ళు నలుగురికి చెప్తే ఇంకా మంచి ఆర్డర్స్ వస్తాయి, మంచి మంచి చీరలు నెయ్యొచ్చు, దాంతో చాలా డబ్బులు వస్తాయి, అల్లుడికి కూతురికి ఏదైనా చేయొచ్చు అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటే, అరే ఆదికేశవ, ఇంకా కూతురికి అల్లుడికి చేసింది చాలేరా, త్వరగా ఒక మనవడిను మనవరాలను కానీ నీ చేతిలో పెట్టమను, అప్పుడు వాళ్ళకి చేద్దువు కానీ అని చెప్పేసి ఇక ఆదికేశవ వాళ్ళ పెద్దమ్మ అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కనక మహాలక్ష్మి బట్టలు ఆరేస్తూ ఉంటే ఇక సహస్ర అయితే కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న అంబిక అయితే, సహస్ర ఏంటి ఇక్కడ నిలబడి ఆలోచిస్తున్నావు, దేని గురించి అని చెప్పేసి అంబిక అడగగానే, నేను ఈ కనక మహాలక్ష్మి గురించే ఆలోచిస్తున్నాను పిన్ని, మనం వెళ్ళిన ఊర్లోనే ఇది కనపడింది, అదే ఊరికి బావ కూడా వచ్చాడు, నువ్వు చెప్పినట్టుగానే విహారీ బావ ఈ కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకే రోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇద్దరు ఒకే రోజు ఇంటికి వచ్చారు, అందుకే దేని గురించి ఆలోచిస్తున్నాను, ఎక్కడైనా ఆధారం దొరుకుతుందేమో అని చూస్తున్నాను, కానీ ఎక్కడా కూడా ఆధారం దొరకడం లేదు, అది దొరికేలోపు నా మదిలో వెయ్యి ప్రశ్నలు మొదలవుతున్నాయి అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే, చూడు సహస్ర, తీగ లాగితే డొంకంతా కదులుతుంది, అందుకే ముందు నువ్వు తీగను పట్టుకొని లాగాలి, అప్పుడే ఏం జరుగుతుందో తెలుస్తుంది అని చెప్పేసి అంబిక అనగానే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను పిన్ని, కానీ ఆధారం ఎలా సంపాదించాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి సహస్ర అనగానే, తీరం దాటాలి అంటే నదిలో నీళ్లు ఎక్కువ కాకముందే ఆనకట్ట కట్టాలి, అదే వరద ఎక్కువయ్యే వరకు ఉన్నామే అనుకో మనము ఆనకట్ట కట్టలేము కాదు కదా, ఆ వరదకే మనం బలైపోతాము, అందుకే చెప్తున్నాను సహస్ర, త్వరగా దీని గురించి కనుక్కోవాలి, లేకపోతే బలైపోయేది నీ జీవితం అని చెప్పేసి అంబిక అనగానే ఇక సహస్ర అయితే, పిన్ని దీని రూమ్లో వెతికితే ఏదైనా ఆధారం దొరకచ్చేమో అని చెప్పేసి అంటుంది. ఇక అంబిక కూడా గుడ్ ఐడియా అని చెప్పేసి అనగానే ఇక సహస్ర అయితే, అది ఇక్కడే ఉంది పిన్ని, నేను వెళ్ళి దాని రూమ్లో వెతుకుతాను అని చెప్పేసి సహస్ర వెళ్ళి కనక మహాలక్ష్మి గదిలో వెతుకుతూ ఉంటుంది. ఇక గదిలో తన బ్యాగ్కి ఫ్లైట్లో వేసిన ట్యాగ్ ఒకటి ఉండటం చూసి ఇక సహస్ర అయితే ఇది ఫ్లైట్లో వచ్చిందా అని చెప్పేసి ఆ బ్యాగ్ తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి తన గదిలోకి వెళ్తూ డోరు ఓపెన్ చేయగానే ఇక సహస్ర అయితే డోరు వెనకే దాక్కుంటుంది. ఇక అప్పుడే ఆ డోర్ తాకి సహస్ర ముక్కు కాస్త పగిలిపోతుంది. ఇక కనక మహాలక్ష్మి తన కబోర్డ్లో ఉన్న బట్టలు తీసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సహస్ర అయితే మెల్లిగా కిందికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు అంబిక అయితే ఆధారం దొరికిందా లేదా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. సహస్ర చేతిలో ఉన్న బ్యాగ్ చూసి ఇక అంబిక అయితే ఆధారం దొరికింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సహస్ర పిన్ని దీని బ్యాగుకి ఫ్లైట్లో వచ్చినట్టు ట్యాగ్ వేసింది పిన్ని, ఇది చూడడానికి బస్సులో ప్రయాణించడానికి కూడా టికెట్కు డబ్బులు లేనట్టు ఉంటుంది, అలాంటిది ఫ్లైట్లో ఎలా వచ్చింది పిన్ని అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే, మనం జీతం ఇస్తేనే దాని దగ్గర డబ్బులు ఉంటాయి, అలాంటిది అంత డబ్బులు పెట్టి ఫ్లైట్లో వచ్చిందా, అంత లగ్జరీగా బతికేంత బ్యాక్గ్రౌండ్ ఉందా దీనికి, అసలు దీని వెనుక ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇక అంబిక అయితే సహస్ర ఇక నుంచి దీని మీద ఒక కన్నేసి ఉంచి ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎప్పుడు వస్తుంది అనేది అన్నీ తెలుసుకుంటూ ఉండాలి. పెళ్ళి దగ్గర పడుతుంది సహస్ర, త్వరగా తెలుసుకోకపోతే బలైపోయేది నువ్వే, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సింది కూడా నువ్వే అని చెప్పేసి అంబిక అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.